హాయ్ సిస్టర్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome back to my channel. Sister, ఈ రోజు అయితే జార్జెట్ టాప్స్ అయితే పెడుతున్నానండి. జార్జెట్ టాప్స్కి కొన్ని వందల్లో కాల్స్ వస్తున్నాయి. ఎందుకంటే వీడియో పెట్టినప్పటి నుంచి కాల్స్ వస్తూనే ఉన్నాయండి. మనం కలెక్షన్ పెట్టడం అయిపోవడం, కలెక్షన్ పెట్టడం అయిపోవడం ఇలాగే జరుగుతుంది అనమాట. అందుకనే నేను ఇందాక వీడియో పెట్టి కూడా డిలీట్ చేసేసాను సిస్టర్. కలెక్షన్ అయితే చాలా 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 బాగుంది, ఎవరు మిస్ అవ్వద్దు. ఇవాళ అయితే జార్జెట్ మీరు ఏ పీస్ అయినా తీసుకోండి 350. ఇదివరకు ఏ రేట్ పెట్టాము అదే రేట్ అండి, రేట్లు ఏం పెరగలేదు. జార్జెట్ విత్ లైనింగ్ పఫ్ హ్యాండ్స్ అయితే వస్తాయి. సైజెస్ మట్టికి అన్ని ఎమ్ ఎల్లేనండి, అంటే ఎస్ వాళ్ళు కూడా తీసుకోవచ్చు. వీటి మీద ఎక్సెల్ అని స్టిక్కర్ ఉంటుంది కానీ ఓన్లీ ఎమ్ ఎల్ వాళ్ళకే వస్తాయి. ఓకేనా? మీరు మటుకి టకా టకా బుక్ చేసుకోవాలి, ఎందుకంటే నిన్న 1003 పెడితే మటుకి స్పీడ్గా బుక్ అయిపోయినాయి అండి. మన దగ్గర కలెక్షన్ అస్సలు ఆగదండి. చూసారు కదా, ఇలా బుకింగ్స్ అయితే అయిపోతూ ఉంటాయి, టకా టకా అయిపోతాయండి. చాలా బాగున్నాయి, మిస్ చేసుకోమాకండి. కేవలం 350 రూపాయలు షిప్పింగ్ ఉంటుంది. మీరు ఒకటి తీసుకున్నా, రెండు తీసుకున్నా, మూడు తీసుకున్నా కేవలం 50 రూపీస్ మాత్రమే పడుతుంది. ఒకవేళ 4 కానీ 5 కానీ అట్లా తీసుకుంటే 70, ఇంకా ఎక్కువ తీసుకుంటే వెయిట్ని బట్టి అయితే షిప్పింగ్ ఉంటుందండి. ఈ రోజు గివ్ అవే విన్నర్ అయితే సెలెక్షన్ చేశాను, చూడండి. పేరు చదవరు.
పూర్ణ బిందు గారు.
పూర్ణ బిందు గారండి, పూర్ణ బిందు గారండి.
ఉండు.
88వ లైక్ అండి. 88, సారీ 188 అండి.
188.
188, 188వ లైక్ అండి. చాలా మంది లైక్ నెంబర్ పెట్టట్లేదు సిస్టర్. కన్ఫర్మ్ గా నేను లైక్ నెంబరే ఎక్కువ శాతం చూస్తున్నాను. కామెంట్ చేసి లైక్ చేయాలి, ఓకేనా సిస్టర్? మీరైతే ఈ హ్యాండ్ బ్యాగ్ అయితే గెలుచుకున్నారు. ఈ హ్యాండ్ బ్యాగ్ ఇలా స్క్రీన్ షాట్ తీసేసి నాకు వాట్సాప్ చేసి మీ అడ్రస్ పెడితే మీ అడ్రస్కి నేను కొరియర్ అనేది పంపించేస్తాను. ఈ రోజు కూడా మంచి beautiful embroidering work hand bag అయితే పెడుతున్నానండి, చాలా బాగుంది. ఈ రోజు కూడా లైక్ చేసి కామెంట్ చేసేయండి. నేను కామెంట్ నెంబర్ అనేది మీకు చూసి నేను నెక్స్ట్ వీడియోకి అయితే గివ్ ఇచ్చేస్తాను, ఓకేనా? ప్రతిరోజు గివ్ అవేస్ అనేది రమ్య కలెక్షన్లో పెడుతున్నామండి. హ్యాపీగా లైక్ చేయండి, కామెంట్ చేయండి, గివ్ అవే అనేది గెలుచుకోండి. ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. మీరు ఏ పీస్ అయినా తీసుకోండి. జార్జెట్స్ సూపర్ ఉన్నాయి విత్ లైనింగ్, కేవలం 350 రూపాయలు మాత్రమే. టక్కా టక్కా బుక్ చేసుకోండి, స్టాక్ అయితే లిమిటెడ్, ఓకేనా సిస్టర్? వీటి మీద అన్నిటి మీద ఎక్సెల్ అనే స్టిక్కరే ఉంటుంది, ఎమ్ ఎల్ వాళ్ళకి వస్తుంది. టెస్ట్ మెజర్మెంట్ 38, కరెక్ట్ మెజర్మెంట్ తీసుకోవచ్చు, ఎందుకంటే వాష్ పడితే షింక్ అవ్వవు కాబట్టి, ఓకేనా? అన్ని పఫ్ హ్యాండ్సేనండి, అన్ని పఫ్ హ్యాండ్సే, అన్ని ఫీల్స్ వస్తాయి, ప్రతి ఒక్కటి లైనింగ్ వస్తుంది. చూడండి ఎంత బాగున్నాయో చూడండి, అసలు సూపర్ అంటే సూపర్ గా ఉన్నాయండి జార్జెట్స్. కేవలం 350 రూపాయలు అండి. 350 రూపాయలు అంటే ఏమొస్తుంది చెప్పండి. చక్కగా ఇక్కడ స్టోన్ వర్క్ అనేది మనకి డ్రెస్ అంతా ఇచ్చారండి. ప్లెయిన్ సూపర్ అంటే సూపర్ ఉందండి. నావీ బ్లూ చూసారా, మెరూన్ కలర్, మంచి డార్క్ నములు పింఛన్ కలర్, హ్యాష్ కలర్ అండి, హ్యాష్.
బ్లాక్ 350 రూపాయలు మాత్రమేనండి. చూసారా, మంచి బిస్కెట్ కలర్ అండి. ఇది వచ్చేసి చక్కగా ఫ్లవర్ డిజైన్ అండి. ఫ్లవర్ డిజైన్ అన్ని పఫ్యాన్స్ సూపర్ అంటే సూపర్. 350 రూపాయలు మాత్రమే. టక్క టక్క బుక్ చేసుకోండి sister. Pink white, yellow white, red white. ఈ డిజైన్ చూసారా ఎంత బాగుందో, సూపర్ ఉన్నాయండి. బ్లాక్ ఫ్లవర్ డిజైన్ చాలా ఎక్సలెంట్ గా ఉంది పీస్. cost only 350, 350 రూపాయలు మాత్రమే. మీరు ఏ పీస్ అయినా తీసుకోండి, cost only 350 రూపాయలు మాత్రమేనండి. చాలా బాగున్నాయి, మిస్ చేసుకోవద్దు. ఇది చూసారా, వైట్ మంచి పింక్ ఫ్లవర్స్ అయితే ఇచ్చారు చూడండి. హ్యాష్ కలర్ వైట్కి, పీచ్ కలర్, పిస్తా గ్రీన్. ఇది చూసారా డిజైన్ ఎంత బాగుందో, ఫ్లవర్ డిజైన్ సూపర్ ఉందండి. మంచి బ్లాక్ క్రీమ్ కలర్, బ్లాక్కి లావెండర్ కలర్ అండి. చూడండి, బ్లాక్ వచ్చేసి గోల్డ్, బ్లాక్ వచ్చేసి రత్నావళి. ఇది చూసారా, షిబోరి డిజైన్ అండి. ఇది షిబోరి డిజైన్. డిజైన్ చూడండి ఎంత సూపర్ ఉందో అసలు. కాస్ట్ కేవలం 350 రూపాయలు మాత్రమేనండి. కేవలం 350. టక్క టక్క బుక్ చేసేసుకోండి. ఎంత బాగున్నాయి చూడండి అసలు. డిజైన్స్ అయితే చాలా బాగున్నాయండి. బ్లూ cost only 350 రూపాయలు మాత్రమే. వైన్ కలర్ అండి, బ్లాక్. సిస్టర్ ఇది చూడండి, ఇది వచ్చేసి బచ్చల పండు కలర్ అండి. చాలా బాగుంది డిజైన్. ఫ్లవర్ డిజైన్ చూడండి ఎంత హైలైట్ గా ఉందో. ఈ డిజైన్ బట్టి మీరు లెగ్గిన్ సెట్ చేసుకుంటే సరిపోతుంది. పిల్లలకైతే ఫ్రాక్ లా కూడా యూజ్ చేయొచ్చండి. మంచి జార్జెట్ ఫ్రాక్స్ కాబట్టి చాలా బాగుంటాయి. అన్ని పఫ్యాన్సే కాబట్టి లుక్ సూపర్ ఉన్నాయండి. నావీ బ్లూ కలర్ కాంబినేషన్ చూసారా ఎంత బాగుందో. వైట్కి ఫ్లవర్ డిజైన్ చూడండి ఎంత హైలైట్గా ఉందో. వైట్ అనేది సూపర్ లుక్ అండి, నిజంగా చాలా బాగుంటాయి వేసుకుంటే. అఫీషియల్ లుక్ ఉంటుంది అనమాట వైట్. మంచి హ్యాష్ కలర్ కాంబినేషన్. ఇది చూడండి, గచ్చకాయ కలర్. ఇది చూసారా ఎంత బాగుందో డిజైన్. ప్రతి డిజైన్ చాలా బాగుందండి. ఏ డిజైన్ తీసుకోవాలో కూడా అర్థం కాదు, అంత బాగున్నాయి. ఎక్సలెంట్గా ఉన్నాయండి పీసెస్.
ఇంకా ఇవే ఉన్నాయండి, అన్నీ చూపించేసాను. టకా టకా బుక్ చేసేసుకోండి. అన్ని 38 మెజర్మెంట్ అండి. ఏ పీస్ అయినా తీసుకోండి, 350 రూపాయలు మాత్రమే. హ్యాపీగా నచ్చిన స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేసేయండి.